అంబానీ ఇంట్లో పెళ్లి వేడుక అంటే ఏ రేంజ్ లో ఉంటుందో ఇప్పటికే ప్రపంచం చూసేసింది. చాలా కాలం తర్వాత అంబానీ ఇంట్లో పెళ్లి బాజలు మోగుతుండడంతో అనంత్ అంబానీ పెళ్లి వేడుకను ప్రపంచం గుర్తుంచుకునేలా చేస్తున్నారు అంబానీ. ఇప్పటికే జామ్నగర్ లో ప్రీ వెడ్డింగ్స్ పార్టీతో మిలియనర్ల మైండ్ పోగొట్టారు. ఇప్పుడు మరో పార్టీకి రెడీ అయ్యారు. Anant Ambani Radhika మర్చెట్ల సెకండ్ ప్రీ వెడ్డింగ్ వేడుకలు ఇవాల్టి నుంచి ప్రారంభం కానున్నాయి. ఈసారి వేడుకలను భూమి మీద కాకుండా సముద్రంలో నిర్వహిస్తున్నారు. టెర్రా అండ్ మేర్ పేరుతో ఈ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. అంటే భూమి సముద్రం అని అర్థం. మొదటి ప్రీ వెడ్డింగ్ భూమి మీద జరిగింది కాబట్టి సెకండ్ ప్రీ వెడ్డింగ్ నీళ్ల మీద జరిపించేందుకే ఈ థీమ్ ఉద్దేశం. ఇందుకోసం 7,000 కోట్ల విలువ చేసే క్రూయిజ్ షిప్ ను బుక్ చేశారు. ఈ షిప్ ఇటలీ నుంచి ఫ్రాన్స్ మధ్య 4,000 కిలోమీటర్లు ప్రయాణించనుంది. 4 రోజుల పాటు జరిగే ఈ వేడుకకు మరోసారి బాలీవుడ్ ప్రముఖులు, బిజినెస్ మ్యాన్స్ హాజరయ్యారు. ఇప్పటికే హాలీవుడ్ బ్యూటీస్, హీరోస్ అంతా క్రూయిజ్ కి చేరుకున్నారు. వీళ్ల కోసం 4 రోజుల పాటు షిప్ లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అంబానీ. ఈ గ్రాండ్ పార్టీలో రణబీర్ కపూర్, ఆలియా భట్, సల్మాన్ ఖాన్, ఎంఎస్ ధోని, షారుఖ్ ఖాన్ లాంటి దాదాపు 800 మంది దేశ విదేశీ ప్రముఖులు పాల్గొన్నారు. అతిథులకు సేవ చేయడానికి షిప్ లో దాదాపు 600 మంది స్టాఫ్ అందుబాటులో ఉంటారు. అనంత్ అంబానీ Radhika మర్చెట్ల రెండవ ప్రీ వెడ్డింగ్ బాష్ చాలా గ్రాండ్ గా ప్రారంభమైంది. గెస్టులు రోమ్ లో దిగి క్రూయిజ్ లో టోగా పార్టీతో ఈవెంట్ ప్రారంభించారు. ఈ 5 స్టార్ హోటల్లో ఉండే అన్ని వసతులను గెస్ట్ల కోసం ఈ షిఫ్ట్ లో ఏర్పాటు చేశారు. ఇవాళ ప్రారంభమైన ఈ ఈవెంట్ ఫ్రాన్స్ లో జూన్ 1 నుంచి ముగుస్తుంది. ఫస్ట్ ప్రీ వెడ్డింగ్ ను జామ్ నగర్ లో పండగలు నిర్వహించిన అంబానీ సెకండ్ ప్రీ వెడ్డింగ్ ఖండాలు దాటి మరీ నిర్వహిస్తున్నారు.